ఈరోజు అంతర్జాతీయ పర్యావరణ దినోత్సవాన్ని మరి పురస్కరించుకొని నాకు మంచి ఆప్తమిత్రుడు, సమాజంలో స్వచ్ఛంద సేవా సంస్థల ద్వారా మరి ఈరోజు ఆయనకి పర్యావరణం మీద ఒక డాక్టరేట్ రావడం నిజంగా చాలా సంతోషించదగ్గ విషయం. ఎంచేతనంటే ఇవాళ మనిషి మనుగడకి జీవనమైనటువంటిది గాలి, నీరు, పచ్చటి మొక్కలు. ఇవాళ మనిషి ఏంటంటే ఈ గాలిని కలుషితం చేసేస్తున్నాడు, నీరుని పూర్తిగా కలుషితం చేసేస్తున్నాడు, మనకి జీవనాన్ని ఇచ్చేటువంటి పచ్చని మొక్కల్ని సర్వనాశనం చేసేస్తున్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో సమాజాన్ని జాగృతం చేసేటువంటి వాళ్ళు ఎవరో ఒకరు రావాలి. అటువంటిది మరి ఇవాళ రాజమండ్రిలో ఈ గోదావరి పరిరక్షణ విషయంలో డాక్టరేట్ పొందిన విశ్వేశ్వర రెడ్డి గారు ముందుకు రావడం నిజంగా చాలా సంతోషించదగ్గ విషయం. ఇవాళ ఇటువంటి పవిత్రమైన కార్యక్రమంలో నేను కూడా పాలు పంచుకోవడం అనేది నాకు ఒక గొప్ప అదృష్టంగా భావిస్తాను. ఎంచేతనంటే ఎన్నో జీవితాల్లో ఎన్నో సంఘటనలు జరుగుతాయి, కానీ సమాజం కోసం, సమాజహితం కోసం కృషి చేసేటువంటి వాళ్ళు అది రాబోయే తరాలకి కొందరిలోనైనా మార్పుకి అవకాశం కలిగిస్తుంది. అటువంటిది వాళ్ళ గోదావరి పరిరక్షణ అంటే వాళ్ళు మనం చూస్తున్నాం, దేశంలో ఎన్నో నదులు ఉన్నాయి, ఏ నది చూసినా కలుషితంతోనూ దుర్గంధభూతంగా తయారవుతుంది. ఇటువంటి పరిరక్షణ జరగాలని అంటే నేనైతే ఈ మీడియా సమావేశం ద్వారా వివిధ పండితులు అందరూ కూడా, వివిధ పీఠాధిపతులు అందరూ కూడా మీరు ఇచ్చేటువంటి ఉపన్యాసంలో మనం చేసే భక్తి ప్రవృత్తులతో చేసేటువంటి కార్యక్రమాలని మిగిలిన వ్యర్థ పదార్థాల కింద గోదావరిలో కలపడం కరెక్ట్ కాదు. అవి కలపకుండా గోదావరి అనేది మనకి మన జీవనానికి మూలమైనటువంటి చక్కని త్రాగునీరు ఇచ్చేటువంటి నదిని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఉందనేటువంటిది వివిధ మఠాధిపతులు, పీఠాధిపతులు వారి ఉపన్యాసాల్లో చెప్పాలని చెప్పి, ఎంచేతనంటే మనిషి మనుగడ జీవనానికే నీరు, నీరు లేకపోతే ఏ మనిషి బతకలేడు. అటువంటి నీరుని కలుషితం చేసి ఇవాళ మనం చూస్తున్నాం, ఏ టీవీ ఛానల్లో చూసినా నీరు కలుషితం అయిపోయింది, డయేరియా వచ్చింది, ఎంతో మంది చనిపోతున్నారండి. ఇవన్నిటికీ కారణం ఎవరంటే మనుషులు మనమే మనమే దాన్ని పరిరక్షించుకోవాలి. ఇవాళ మన పర్యావరణ దినోత్సవం సందర్భంగా మా మిత్రుడు విశ్వేశ్వరరెడ్డి గారు, అలాగే మన డాక్టర్ గారు, అలాగే మిత్ర మిత్రులందరూ కూడా పాల్గొన్నటువంటి మిత్రులందరికీ కూడా నేను ప్రత్యేకంగా రెండు చేతులు జోడించి నమస్కరిస్తూ, ఎంచేతంటే సమాజహితం కోసం ఎవరో ఒకరు నడుం కట్టాలి. అటువంటి నడుం కట్టినటువంటి మా మిత్రులు విశ్వేశ్వరరెడ్డి గారు, వారి మిత్ర బృందం అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారాలు తెలియజేస్తున్నాను.
అంతర్జాతీయ పర్యావరణ దినోత్సవం సందర్భంగా మన రాజమండ్రి నగరంలో ఉన్నటువంటి మరి పవిత్ర గోదావరి నదిని క్లీన్ చేయాలనే ఉద్దేశంతో గోదావరి పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో గోదావరిలో ఉన్నటువంటి నాచుని చెత్తని తీసే కార్యక్రమం పెట్టడం జరిగింది. మరి ఈనాటి కార్యక్రమానికి మిత్రులు సోదరులు రుడా చైర్మన్ రౌతు సూర్యప్రకాశ్రావు గారు ముఖ్య అతిథిగా ఇచ్చేశారు. ఆయన కూడా ఇందులో పార్టిసిపేట్ చేసి స్వయంగా గోదావరిలో ఉన్నటువంటి నాచుని, వాటర్ వేస్ట్ వాటర్ బాటిల్ని, చెత్త అంతా కూడా తీయటం కూడా జరిగింది. ఈవేళ మనకి ఎండలు విపరీతంగా ఉండి వాళ్ళు ఎప్పుడు గుర్తయ్యో తెలియని పరిస్థితిలో మానవ మనుగడే కష్టమైన పరిస్థితి ఏర్పడిందంటే కారణం ఏంటంటే పర్యావరణ సమతుల్యత లేకపోవడం వల్ల. మన అందరూ కూడా పర్యావరణ సమతుల్యత వచ్చేలాగా మన అందరూ కూడా అన్ని క్లీన్ అండ్ గ్రీన్ అన్ని కూడా మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంది. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఒక మొక్క నాటాలి. రాజమండ్రిలో ఉన్నటువంటి స్కూల్స్ కానీ కాలేజీలు కానీ పిల్లలందరికీ నేను చెప్పేది ఒకటే, మీరు ఒక మొక్క నాటి సంవత్సరానికి ఒక మొక్క నాటి దాన్ని జాగ్రత్తగా పెరిగేలాగా మీరు పెంచవలసిన అవసరం ఉంది. అలా పెంచినట్లయితే మరి మొక్కలు పెరిగి ఎక్కువ మొక్కలు ఉన్నట్లయితే మనకి పర్యావరణ సమతుల్యత వస్తుంది, మనకు కావాల్సినంత ఆక్సిజన్ వస్తుంది, అందరూ హ్యాపీగా ఉండొచ్చు. మరి గోదావరి నది అనేది చాలా పవిత్రమైన నది. మనం చూస్తున్నాం ఇక్కడ ఎంత నాసు పట్టేసి ఇదంతా కూడా చాలా స్నానం చేయడానికి కూడా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నాయి. ఈ గత నలభై రోజుల నుంచి కూడా మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు కూడా ఎలక్షన్ ఉంది ఎలక్షన్ కోడ్ ఉందని క్లీనింగ్ సరిగా చేయకపోవడం వల్ల మరి రాజమండ్రి రోడ్ల మీద కానీ గోదావరిలో కానీ చెత్త అంతా పెరిగిపోయింది. మరి ఇదంతా కూడా క్లీన్ చేసి అన్ని కూడా మరి రాజమండ్రిలో పర్యావరణ సమతుల్యత వచ్చేలాగా ప్రజలందరూ కూడా కృషి చేయాలి. ఈ గోదావరి పరిరక్షణ సమితి అనేది గోదావరిలో అందరూ కూడా పవిత్రంగా స్నానం చేసి కేశవాయనమా మాధవాయనమా నారాయణమా అని మూడు సార్లు ఆస్మానం చేసి మంచినీళ్ళు తాగేలాగా ఈ గోదావరిని తయారు చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ మేము ప్రయత్నం చేస్తున్నాం. అలా డైలీ ఎప్పుడు అవసరమైతే అప్పుడల్లా క్లీనింగ్ చేస్తూనే ఉంటాం. ఈ రాజమండ్రిలో పర్యావరణ పరిరక్షణకి అలాగే గోదావరి పరిరక్షణకి కూడా ఈ గోదావరి పరిరక్షణ సమితి సాయశక్తిలా కృషి చేస్తుందని చెప్పి తెలియజేస్తూ రాజమండ్రిలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దీనికి సహకరించాలని చెప్పి కూడా కోరుతున్నాను.
మనం చూడొచ్చు, ఇక్కడ గోదావరి పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పుష్కర్ ఘాట్లో ఉన్న ఏదైతే చెత్త ఉందో దీన్ని క్లీనింగ్ చేసే కార్యక్రమాన్ని టీకే విశ్వేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో సమితి సభ్యులందరూ కూడా చేపట్టడం జరిగింది. చాలా కాలం నుంచి గోదావరి పరిరక్షణకు సంబంధించి వీళ్ళంతా కూడా ఎంతో కృషి చేస్తున్నప్పటికీ ఇందులో ప్లాస్టిక్ వ్యర్థాలు, ఇతర వ్యర్థాలన్నీ కూడా కలిసిపోతున్నాయి. ఒక పక్క నల్లా ఛానల్ నుంచి వచ్చే మురుగునీరు, ఆ తర్వాత గోదావరిలోకి నేరుగా వేసే ఈ కార్యక్రమం, ఏదో చెత్త వేసే కార్యక్రమం, ఇవన్నీ కూడా పబ్లిక్ చేయడం వల్ల చాలా ఇబ్బంది అవుతుంది. మున్సిపల్ కార్పొరేషన్ ఎంత కృషి చేసినప్పటికీ కూడా అవేర్నెస్ లేకపోవడం వల్ల ఇదంతా జరుగుతుంది. ఈ సమితి సభ్యులు ఎప్పటికప్పుడు క్లీనింగ్ కార్యక్రమాలని పెద్ద ఎత్తున చేస్తున్నప్పటికీ కూడా ఆ స్థాయిలో పబ్లిక్లో అవేర్నెస్ లేక వాళ్ళు షాంపూలతో స్నానం చేయడం కానీ, చెత్త అందులో వేయడం కానీ ఇట్లాంటివి చేసినప్పుడు ఎంతకాలం ఈ కార్యక్రమాలు చేసినప్పటికీ కూడా పరిశుభ్రంగా నీరు ఉండే వాతావరణం కనిపించడం లేదు. మనం విదేశాలు చూసుకుంటే కనుక ఎంత స్వచ్ఛంగా వాటర్ కనిపిస్తుంది, నీరు ఇలా తీస్తే కనుక ఎంత స్వచ్ఛంగా ఉంటుంది. ఇక్కడ అట్లా కాకుండా మనకి ఒక పక్క పేపర్ మిల్ కాలుష్యం కలుస్తుంది, మరో పక్క నల్ల ఛానల్ నుంచి వచ్చే వ్యర్థాలు, ఊర్లో ఇతర ప్రాంతాల నుంచి వచ్చి ఈ టూరిజం ప్లేసుల్లో ఉపయోగించుకునే ఏవైతే ప్యాకెట్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా గోదావరిలో త్రో చేస్తున్నారు. ఇట్లాంటివి చేయడం వల్ల ఎంత పెద్ద ఎత్తున వీళ్ళంతా కూడా క్లీనింగ్ చేసినప్పటికీ కూడా పరిశుభ్రం కాని పరిస్థితి ఏర్పడుతుంది. దీని మీద ముందుగా పబ్లిక్ అవేర్నెస్ ఖచ్చితంగా ఉండాలి. రెండోది రాజకీయ నాయకుల అవేర్నెస్, మూడోది అధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తూ ఈ ఇందులో చెత్త వేసే వాళ్ళ మీద ఫైన్ వేయడం ఇట్లాంటి కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఉంది. దీని మీద కఠినంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. మన పర్యావరణాన్ని, మన జలాన్ని, మన వాయువుని వీటిని రక్షించుకుంటేనే, పర్యావరణాన్ని కాపాడుకుంటేనే భవిష్యత్ తరాలకి మేలు చేసిన వాళ్ళు అవుతాం. ఈ విధంగా టీకే విశ్వేశ్వరరెడ్డి బృందం ఎంతో బాగా కృషి చేస్తుంది. ఈ అవేర్నెస్ అందరిలో కలగాలని, ఆ విధంగా రాజమహేంద్రి వాసులంతా కూడా పరిశుభ్రమైన వాటర్ కోసం పరితపించి పోరాడాలని చెప్పి కోరుకుంటూ ఇది East news కోసం రామనారాయణ.